గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తొగుట మండలం జప్తిలింగారెడ్డిపల్లి గ్రామంలో ఆయన పర్యటించారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ను ప్రారంభించి గ్రామస్తులకు వాటర్ క్యాన్లతో పాటు చెత్తబుట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కలుషితమైన నీటిని తాగడం ద్వారా వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుందన్నారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ద్వారా స్వచ్ఛమైన నీరు గ్రామస్తులకు అందుతుందని తెలియజేశారు. రోగాల బారిన పడకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ ఫిల్టర్ వాటర్ తాగాలని సూచించారు. గ్రామస్తులు కలిసికట్టుగా ఉండి గ్రామంలోని సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ఏవైనా సమస్యలు తలెత్తితే తన దృష్టికి తీసుకొస్తే పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని వెల్లడించారు. అనంతరం గ్రామంలో ఇటీవల మృతి చెందిన బాధిత కుటుంబాలను ఎమ్మెల్యే పరామర్శించి ఓదార్చారు.
అది కొట్టంగానే ఇలా పేరు వస్తుంది.
దాని పేరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్.